నమస్తే అన్న అందరికీ. జుక్కల్ నియోజకవర్గంలోని నిజాం సాగర్ మండలానికి చెందిన మరొక బీఆర్ఎస్ ఎమ్మెల్యే పార్టీకి షాక్ ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. అయితే ఆయన సోషల్ మీడియాలో ఒక పోస్టు వైరల్ చేయడం జరిగింది. నిజాం సాగర్ మండలానికి చెందిన కొందరు నాయకులు వారి ప్రవర్తన సక్రమంగా లేనందున చాలామంది దయనీయ స్థితిలో ఉండి వారికి ఏమనకుండా ఉంటున్నారని ఆయన ఆవేదన తెలియజేస్తున్నారు. అయితే వారి వల్లనే, ఆ నాయకుల వల్లనే తాము పార్టీలో ఇమడలేకపోతున్నామని సంకేతం కూడా ఆయన ఇచ్చారు. అయితే తదుపరి కార్యాచరణ తను ప్రకటిస్తానని, ఇప్పటికైతే ఏ పార్టీలో పోయేది లేదని ఆయన స్పష్టం చేశారు. అయితే ఈ విధంగా టీఆర్ఎస్ కార్యకర్తలు ఒక్కొక్కరు బయటకు వెళ్ళిపోవడంతో కొద్దిపాటి నష్టమే వాటిల్లుతుందని చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. అయితే మరి ఆయనకు చూసి ఆయనతో పాటు ఇంకెవరైనా వెళ్తారా ఏం లేదా అనేది స్పష్టంగా తెలియ రావడం లేదు. అందుకోసం ఇప్పుడు ఎప్పటికైనా బీఆర్ఎస్ అధినేత మా జుక్కల్ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే హనుమంత్ షిండే కొద్దిగా కంట్రోల్ చేస్తే బాగుంటుందని నా యొక్క అభిప్రాయం.
పార్టీ శాసనసభ్యుడు హనుమంత్ షిండే గారు ఓడిపోవడం కారణం, ముఖ్య కారణం నిజాం సాగర్ మండల వైస్ ఎంపీ మనోహర్. ఆయన వ్యవహార శైలి మండలంలోని సర్పంచ్లకు కానీ ఎంపీటీసీలకు కానీ ఏ రకంగా నచ్చడం లేదు. ఆయన ప్రతి ఒక్క ఎంపీటీసీని సర్పంచ్ను చులకనగా చూడడం, మండల ఎంపీపీ భర్త దుర్గారెడ్డి గారు దగ్గర తీసిన ఆయన ప్రతి ఒక్క చులకన చూడడం, ఇష్టారీతిన మాట్లాడడంతో ప్రజలు విసుగు చెంది ఎమ్మెల్యే గారి ఓటమి కారణమయ్యారు. ఈరోజు ఆయన వ్యవహారశైలి నచ్చక నేను బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి మా భార్య నిజాం సాగర్ మండల అచ్చంపేట ఎంపీటీసీ సుజాత రమేష్ కుమార్ మేము బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం. భవిష్యత్తులో ఆయన వల్ల పార్టీ నష్టపోకూడదు, మేము కూడా ఆ పార్టీలో ఉంటే మనుగడ సాధించే ఉద్దేశంతో ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాం. ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్క పత్రికా మీడియా సోదరులకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఆయన చేసిన అరాచకాలు ఈ మండలంలో ఏ ఒక్కటి కాదు. ఆయన అరాచకాలకు అరికట్టడానికి నేను భవిష్యత్ కార్యాచరణ ప్రకటిస్తాను. భవిష్యత్తులో ఏ పార్టీలో చేరి నిర్ణయాన్ని ప్రకటిస్తానని వేడుకుంటున్నాను.